నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని బ్రిడ్జి సెంటర్లో ఉన్న మాజీ మంత్రి దివంగత కలికి యానాదిరెడ్డి విగ్రహం కూలి పడిపోవడం కలకలం రేపింది. ఈ ఘటన బుధవారం రాత్రి జరిగింది. బుధవారం ఉదయాన్నే విషయం తెలుసుకున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు అక్కడకు పెద్ద సంఖ్యలో చేరుకుని పరిశీలించారు. విగ్రహంపై పలు ఘాట్లు గుర్తించి అనుమానాలు వ్యక్తం చేశారు. క్రేన్ సహాయంతో కూలి పడిపోయిన విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి బ్రిడ్జి సెంటర్లో విగ్రహం ఉన్న ప్రాంతాన్ని, విగ్రహాన్ని పరిశీలించారు. అక్కడకు వచ్చిన సీఐ రాజేష్ తో మాట్లాడారు. సంఘటన ఎలా జరిగి ఉంటుందని ఆరా తీశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సీసీ ఫుటేజీ పరిశీలించాక ఈ ఘటనపై స్పందిస్తామని చెప్పారు. అదేవిధంగా టీడీపీ కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి విగ్రహం ఉన్న ప్రాంతాన్ని పరిశీలించారు. విగ్రహం కూలిపోవడం దురదృష్టకరమైన సంఘటన అన్నారు. పోలీసులు వెంటనే నిజ నిజాలు తేల్చి కావలి ప్రజలకు తెలియజేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి పట్టణంలో నడిబొడ్డులో ఉదయగిరి సెంటర్లో మన కావలి నియోజకవర్గ అభిమాన నేత కలికి తొరాయి యానాదిరెడ్డి గారి విగ్రహం రాత్రి పన్నెండు గంటలప్పుడు పడిపోయి ఉండటం గమనించడం జరిగింది. ముఖ్యంగా యానాదిరెడ్డి గారి అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇతర పార్టీ నాయకులకి అందరికీ కూడా తెలియజేసేది ఇది. ఇక్కడ వచ్చి మేము పరిశీలించిన మీదట ఈ యానాదిరెడ్డి గారి విగ్రహం ఏదైతే ఉందో అక్కడ చర్చకైతే ఎక్కడ ఏమి కాలేదు. ఎందుకంటే మాకు కొంత అనుమానం ఏంటంటే ఏదైనా వెహికల్ బై మిస్టేక్ ఒక ఏదైనా టర్నింగ్ అయినా టచ్ అయిందేమో అని ఒక అనుమానం ఉండింది. కానీ అది పరిశీలించిన మీదట అటువంటి అనుమానాలకు ఎక్కడెక్కడ తావు లేకుండా స్ట్రక్చర్ అంటే దానికి సంబంధించిన రేలింగ్ కావచ్చు, కాంక్రీట్ స్ట్రక్చర్ కావచ్చు, ఎక్కడెక్కడ దెబ్బతినలేదు. కాకపోతే విగ్రహం యొక్క ఫౌండేషన్ కింద ఆ బొమ్మ విగ్రహానికి కిందున్న బేస్ బేస్ వచ్చి కొంత రస్ట్ పట్టి ఏదైనా ఇది వీక్గా ఉండటం వల్ల ఎవరైనా అభిమానులు లేదా ఇంకెవరైనా పట్టుకొని ఉంటే దాన్ని అది పడిపోయి ఉండొచ్చు అనేది ఒక అనుమానం అంతే. కాబట్టి అయినా కూడా ఇక్కడ ఈరోజు అంతా కూడా మేము వచ్చి చూడటం జరిగింది. అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి చూస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. దీనికి సంబంధించి సీసీ ఫుటేజెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇది ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అనేది ఒక రెండు మూడు గంటలు ఆ ఫుటేజెస్ అన్ని కూడా తీసుకొస్తారు. తీసుకొచ్చిన మీదట దాని మీద నిజానిజాలు బయటపడతాయి. అంతేగాని ఇది ఏ ఒక్క పార్టీ కానీ ఎవరో కానీ కావాలని చేసిందిగా అయితే మేము భావించడం లేదు.
కూలిపోయినటువంటి సంఘటన జరిగింది. చాలా దురదృష్టమైనటువంటి సంఘటన, చాలా విచారకరమైనటువంటి సంఘటన.
దీని మీద మేము పోలీసు వారిని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అతి త్వరలో న్యాయ విచారణ చేసి ఈ విగ్రహం ఎందుకు కూలిపోయిందో కావలి ప్రజలకు అందరికీ కూడా తెలియజేయాలి. ముఖ్యంగా కలికి యానాదిరెడ్డి గారి అభిమానులకు కావలికి ఎనలేని సేవ చేసి ఐదు సంవ ఐదు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ముఖ్యంగా మా చలదంకి ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన అభిమానులందరికీ కూడా జరిగినటువంటి దాని మీద న్యాయ విచారణ చేసి జరిగిన వాస్తవాలను తెలియజేయాల్సిందని కూడా పోలీసు వారిని కోరుతున్నా.